ఉంది. ఎందుకంటే ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఢిల్లీలో జరగనున్న జంతర్ మంతర్ల కార్యక్రమానికి అధిక సంఖ్యలో మాలలు, మాల అనుబంధ కులాలు, దళితులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయానికి వచ్చే వరకు రోస్టర్ విధానంలో జీవో ట్వంటీ నైన్ ట్వంటీ నైన్తో పాటు నైన్టీ నైన్ జీవో ఎత్తివేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అనేక శాతం మాలలు ఉన్నారని చెప్పి అందరూ మాట్లాడుతుర్రు. మనల్ని దొంగలు అంటుర్రు, లంగలు అంటుర్రు. మాలలను మాల ఎమ్మెల్యేలారా, మాల ఎంపీలారా, మాల మంత్రులారా, మాల ఎమ్మెల్సీలారా, మాల జాతి బిడ్డలు కాలిపోతే చూసుకుంటుంటే మీరు మానవులా కాదా? మీకు మీరు ఆత్మవిమర్శలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాల మంత్రులు, మాల ఎంపీలు, మాల ఎమ్మెల్యేలు రోస్టర్ విధానాన్ని పునఃసమీకరించి మరి మంచిగా చాలా మంచి విధానంతో ఉన్నట్టయితే రానున్న తరంలో మన జాతిని కానీ రిజర్వేషన్లో మనల్ని గెలిపిస్తారు. లేకపోతే రానున్న స్థానంలో మనకు జరగబోయే ఎలక్షన్లలో ఎస్సీ రిజర్వేషన్లలో మాలలకు అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి మీ జాతిని మీది కాపాడుకోనికి మాలా ప్రజాప్రతినిధులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉద్యమకారులు, కార్మికులు, కర్షకులు ఏకమై యొక్క చట్టం కాపాడుకునే బాధ్యతతో రోస్టర్ విధానంలో మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోనికి మన అందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఉద్యమాలకు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మాలల్లో ఉన్న హిందువులు కావచ్చు, మాలల్లో ఉన్న క్రిస్టియన్లారా, మీరు కూడా బయటికి రాకపోతే రానున్న భవిష్యత్తులో మీ కాలం కాలం నిర్ణయిస్తుంది. మీరు కూడా కాలగర్భంలో కలిపిపోతాం అందరం. కాబట్టి మన అందరం జాతి కోసం రాకపోతే జాతి నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి జాతి కోసం మాట్లాడే ప్రతి నాయకుడు కలిసి కదలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల.
ఈరోజు తిమ్మాపూర్ మండలం ఇందిరానగర్లో హలో మాలా చలో ఢిల్లీ కరపత్రాన్ని పోస్టర్ను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది.
గట్లనే అదే ఉన్నది కోసం.
మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలలను అణచివేసే దిశగా ఈ ప్రభుత్వం పయనిస్తుంది కాబట్టి మరి ఏదైతే రోస్టర్ విధానం ఉందో ఇరవై నుంచి పదిహేను శాతానికి తగ్గించాలని డిమాండ్తో హలో ఢిల్ హలో మాలా చలో ఢిల్లీ కార్యక్రమానికి తిమ్మాపూర్ మండలంలో ఉన్నటువంటి మాలలంతా కుటుంబానికి ఇద్దరు చొప్పున వచ్చి మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఉన్నది.
నేను ఒక్క నిమిషం చేస్తాను.
మరి మన పిల్లల భవిష్యత్తు అంధాకారం అవుతుంది కాబట్టి ఈ మానకొండ నియోజకవర్గంలోని మాలలంతా హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు పిలుపునిచ్చారు. కాబట్టి ప్రతి గ్రామం నుంచి మినిమం పది మంది తగ్గకుండా ఈ హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమానికి విచ్చేసి మన పిల్లల భవిష్యత్తును నాంది పలకాల్సింది, భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ప్రతి మాల ఈ ప్రోగ్రాంకి రావాల్సిందిగా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి మీరు అందరూ రావాలని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల.